ఓం నమో వెంకటేశాయ. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖిల భువన జన్మస్థేమ భంగాదిలీలే వినత వివిధ భూత వ్రాత రక్షైకదీక్షే శృతి శిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ సేముషీ భక్తిరూప. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజో భూజో నమామ్యహం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కవీసమక్షహంతారం వందే లంకాభయంకరం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆబాల గోపాలము గొంతెత్తి పిలిచే పలికే దైవము, కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారమైనటువంటి శ్రీనివాసుని క్షేత్రంలో ప్రతినిత్యము కూడా భగవంతుడైనటువంటి ఆ పరంధాముని యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సుల చేత వేద సారంలో ఉన్నటువంటి, వేద వాంగ్మయంలో ఉన్నటువంటి, వేదార్థముతో కూడినటువంటి శ్రీమద్ రామాయణ భారత భాగవత ఇతిహాస ప్రబంధ పురాణములన్నీ కూడా మనం శ్రవణం చేస్తూ ఉన్నాం శ్రీనివాసుని దయ వలన. ఎందరో వాగ్గేయకారులు, ఆళ్వార్లు, ఆచార్యులు నడయాడినటువంటి పరమ పవిత్రమైనటువంటి దివ్యక్షేత్రంలో యో నిత్యమచ్యుత పదాంబుజ జగ్మరగ్మ వ్యామోహత తదితరాణి తృణాయమేనే అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధో రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. శ్రీ వైఖానసాగమ శాస్త్రోక్త ప్రకారముగా నిత్య పూజలు అందుకొనుచు భగవద్ రామానుజాచార్య స్వామి వారి యొక్క సిద్ధాంత సాంప్రదాయ ప్రకారముగా ఆచార్య కైంకర్యములన్నీ కూడా యథావిధిగా జరుపుకుంటూ శ్రీమన్నారాయణుడు భక్తులందరినీ కూడా కటాక్షిస్తూ శ్రవణం చేసే అంటే పురాణములను వినే భాగ్యం మనకి ప్రసాదించాడు. అటువంటి అష్టాదశ మహాపురాణములలోని నారదీయ మహాపురాణంలోని విశేషాలని శ్రీనివాసుని యొక్క దయచేత మనం తెలుసుకుంటూ ఉన్నాం.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాస మహర్షి వారికి ప్రణమిల్లుతూ ఏకాదశోధ్యాయంలో వామన మహాపురాణంలో పూర్వభాగంలో పరమాత్మ అనుగ్రహించినటువంటి విషయములన్నీ కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. తిరుమల క్షేత్రం చక్కగా ఆనందమయంగా ఉంది. అటు చిన్న చిన్న చినుకులు పడుతూ వాయుదేవుడు అనుగ్రహిస్తూ భక్తులందరినీ కూడా చల్లగా కాపాడుతున్నాడు. అటువంటి పరంధాముని దివ్యక్షేత్రంలో నిన్నటి రోజున శ్రీమన్నారాయణుడు ప్రసన్నమయ్యాడు. ఆ యజ్ఞం చేస్తున్నటువంటి బలిచక్రవర్తి వారి వద్దకు వచ్చాడు. వచ్చి చూడగానే బలిచక్రవర్తి ఆశ్చర్యపోయాడు. స్వామి రూపాన్ని చూసి, వడుగా ఎవ్వడి వాడవు నీవు, సాక్షాత్తు బ్రహ్మ తేజస్సుతో ఉన్నావు, ఏం కావాలి నీకు? రత్నములా రాసులా మణులా మాణిక్యములా ఏం కావాలయ్యా నీకు అని అడిగితే పరమాత్మని చేతులు జోడించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆసనము నుండి కిందకు దిగి శ్రీ మహావిష్ణువుని పాద ప్రక్షాళన చేసి కుటుంబంతో పాటు అందరూ కూడా పాదోదకాన్ని శిరస్సున ధరించి పరమానందం చెందాడట బలిచక్రవర్తి గారు. వచ్చినవాడా వటువు బ్రహ్మచారి, అందున సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వామన రూపంలో వచ్చాడయ్యా అని చెప్పి తన గురువైనటువంటి శుక్రాచార్యుల వారు చెబుతూ ఉన్నారు. నిన్ను బలి చక్రవర్తికి మోక్షం ఇవ్వడం కోసం వచ్చారని చెప్పి శుక్రవా శుక్రాచార్యుల వారికి అర్థమైపోయింది. అయినప్పటికీ కూడా వద్దయ్యా, వచ్చేవాడు సామాన్యుడు కాదు, నిన్నేదో ఇబ్బంది పెట్టడానికి వచ్చాడు అని చెప్పి గురువుగారు కాబట్టి శిష్య వాత్సల్యం చేత ఎంత నివారిస్తున్నప్పటికీ కూడా నా చేయ పైనుండి ఆయన చెయ్యి కింద ఉంటే అంతకంటే అదృష్టం ఏమిటి? ఈ రాజ్ రారే రాజులు రాజ్యములు ఏరరే వారేరిని గర్వోన్నతించిందిరే. నా యొక్క మహారాజులందరూ కూడా రాజ్యాన్నంతా మూటగట్టుకుని వెళ్ళిపోయారా? లేదు కదా స్వామి. కాబట్టి కానివ్వండి, వచ్చేటివాడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అంటే ఆయనకి దానం ఇవ్వడం కంటే అంతకంటే అదృష్టం ఏముంది? ఆయన ఏం కోరుకుంటే అది ఇచ్చేస్తాను అని చెప్పి చక్కగా బ్రహ్మ కడిగినటువంటి పాదములకు తిరువడి అంటాం మనం. ఆ శ్రీచరణములను ఆశ్రయిస్తే పరమాత్మ అనుగ్రహిస్తాడు కాబట్టి వెంటనే ఆ శ్రీచరణములకు చక్కగా పాద ప్రక్షాళన చేసుకుని కుటుంబంతో పాటు అందరూ కూడా ఆనందంగా ప్రోక్షణ చేసుకున్నారు. ఆ పాదోదకాన్ని శిరస్సును ధరించి పరమానందం చెందిపోతున్నాడు బలిచక్రవర్తి గారు. ఆ జగన్నివాసుడైనటువంటి పరమాత్మకి అర్ఘ్యపాద్య ఆచమనాది సమస్తమైనటువంటి ఉపచారులన్నీ కూడా ఇచ్చి ఆనంద బాష్పాలతోటి పుష్పమాలలు వేసి ఆయనకి నమస్కారం చేసుకుంటూ అద్యమే సఫలం జన్మ, అద్యమే సఫలం జన్మ, అద్యమే సఫలో మఖః, జీవితం సఫలం మేద్య కృతార్థోస్మి న సంశయః. స్వామి మహానుభావ, ఈ వేళ నా జన్మ ధన్యమైపోయిందయ్యా పరమాత్మ అంటూ యజ్ఞం సఫలమైపోయింది, యజ్ఞం పరి పరిసమాప్తి అయిపోయింది. నీవు రావడం, నీ యొక్క దివ్యమంగళ విగ్రహ స్వరూపాన్ని నేను ధరించి వడువుగా వటువుగా వచ్చినటువంటి వాడు సాక్షాత్తు శ్రీమన్నారాయణ యొక్క అంశతో వచ్చాడని చెప్పి మా గురువుగారు చెబుతూ ఉన్నారు. వామనమూర్తి రావయ్య రండి మహానుభావ అంటూ అర్ఘ్యపాద్యాచమనాలన్నీ కూడా ఇచ్చి పాద ప్రక్షాళన చేసి ఆనంద ఆశ్రువులతోటి నా యొక్క జన్మ ధన్యమైపోయింది, నా యజ్ఞం పరిసమాప్తి అయిపోయింది, నీ రాకే నాకు యజ్ఞం పరిసమాప్తి, నా జీవితం ధన్యమైపోయింది మహానుభావ, నేను కృతార్థుడనయ్యాను, ఇందులో ఏమి సందేహం లేదు, నా జన్మకి ఇది చాలు అంటున్నాడు పరమాత్మని. ఎప్పుడైతే కరస్పర్శ ఆ యొక్క పాదస్పర్శ జరిగిందో వెంటనే బలిచక్రవర్తి గారు పరమానందంతో ఎంత శ్రమిస్తే ఈ ఫలితం కలుగుతుంది, ఎన్ని వేల కోట్ల సంవత్సరములు తపస్సు చేస్తే నీ యొక్క అనుగ్రహం కలుగుతుందయ్యా, కానీ నా యందు వాత్సల్యం చేత నా వద్దకు నేను చేస్తున్నటువంటి యజ్ఞం దగ్గరికి సాక్షాత్తు నువ్వే వచ్చి నన్ను అనుగ్రహిస్తున్నావయ్యా, నీ కర పాదములను స్పృశించినటువంటి నా జన్మ ధన్యమైపోయింది. ఎన్నో వేల సంవత్సరాలు చేస్తే గాని ప్రత్యక్షం కానటువంటి పరమాత్మని యొక్క దివ్యమంగళ విగ్రహ స్వరూపాన్ని దర్శించి నేను కృతార్థుడనయ్యాను, నా జన్మ సఫలమైపోయింది, నాపై అమృతమైనటువంటి ధారలన్నీ కూడా చక్కగా కురిపించావయ్యా మహాత్మా, అమృత వర్షమే కురిపించేస్తున్నావు అంటూ కృతార్థుడనైపోయాను. నీ రాక నాకు పెద్ద పండగ, నేను యజ్ఞం చేయాలని సంకల్పం చేసుకుని చేస్తూ ఉన్నాను స్వామి, కానీ తమరి రాక నాకు ఎంతో పెద్ద పండగ, ఇవ్వాలే కదా నాకు పెద్ద జాతర పండగ, అంతకన్నా నాకేముంది, మా కుటుంబంలో వారందరూ కూడా, నా వంశంలో ఉన్నటువంటి వారందరూ కూడా జన్మధన్యమైపోయింది. ఈ ఋషులందరూ కూడా నిన్ను సేవించారు. ఇక్కడ వచ్చినటువంటి యజ్ఞానికి సేవించడానికి, నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి, యజ్ఞం చేయడానికి వచ్చినటువంటి ఋషీశ్వరులందరూ ఉన్నారే, వీరందరి జన్మ కూడా కృతార్థమైపోయింది మహాప్రభో. వీరు మొదట చేసినటువంటి తపస్సు ఉందే అది ఇవాళ సిద్ధించింది. నా యొక్క తపస్సు కాదు, నీ రాక వల్ల నా జన్మధన్యమైపోయింది. ఈ మహర్షుల యొక్క జన్మ కూడా తపస్సు కూడా సఫలమైపోయిందయ్యా పరమాత్మ, నేను ముమ్మాటికి కృతార్థుడన కృతార్థుడనైపోయాను అంటూ ఆనందంగా ఉన్నాడు. కృతార్థోస్మి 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 న సంశయ కృతార్థోస్మి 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 న సంశయః. నమస్తుభ్యం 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 నమో నమః. పరమాత్మ, ఎంత గొప్ప ఆనందం కలుగుతోంది, మిక్కిలి ఉత్సాహంతో నాకు మాట రావడం లేదయ్యా. నీకు ముమ్మార్లు అనేక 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 సాష్టాంగ ప్రణిపాతాలు చేస్తున్నాను, నీవు ఆజ్ఞాపించవయ్యా, నీ ఆజ్ఞకు నేను కడుబద్ధుడనయ్యా. నా సంకల్పం ఈ రోజుతోటి సిద్ధించింది అంటూ బలిచక్రవర్తి గారు పలుకుతున్నాడు. మిక్కిలి ఉత్సాహంతో నన్ను ఆజ్ఞాపించయ్యా, నీకేం కావాలో ఆజ్ఞాపించవయ్యా పరమాత్మ, అంతకంటే నాకేం కావాలయ్యా ఒటువా అంటూ ఉంటే ఒక్క నవ్వు నవ్వాడట పరమాత్మ. తపస్సు చేసుకొనుటకు నాకు మూడు అడుగుల దానమివ్వయ్యా, భూమినివ్వయ్యా అన్నాడట. నేను తపస్సు చేసుకోవాలి, దానికి గాను మూడు అడుగుల భూమిని నాకు దానమివ్వు అన్నాడట. ఆ మాటలు వినగానే బలి చక్రవర్తి గారు ఆశ్చర్యపోయారు. స్వామి, మూడు అడుగుల భూమిని ఇమ్మంటున్నారు, సంతోషమే. ఏ రాజ్యమో నగరమో గ్రామమో కోరకుండా, చివరకు ధనాన్నైనా కూడా కోరకుండా ఏమిటి ఈ ప్రకారంగా మూడు అడుగుల భూమిని దానం ఇవ్వయ్యా, జపం చేసుకుంటాను తపస్సు చేసుకుంటాను అంటున్నారు అని ఒక ఆశ్చర్యంగా అడిగాడట పరమాత్మని బలిచక్రవర్తి గారు. ఆ మాటలన్నీ కూడా విన్నాడు వామన రూపంలో ఉన్నటువంటి పరమాత్మ. విని వైరాగ్యం కలిగిస్తున్నట్లుగా ఇట్లు మాట్లాడుతూ ఉన్నాడట బలిచక్రవర్తిని గూర్చి. హే రాజా, శృణు దైత్యేంద్ర వక్ష్యామి గృహ్యాత్ గుహ్యతరం పరం సర్వసంగ విహీనానాం కిమర్థైః సాధ్యతే వద అహం తు సర్వభూతానాం అంతర్యామీతి భావయ మయి సర్వమిదం దైత్య కిమన్యైః సాధ్యతే వద. రాగద్వేష విహీనానాం రాగద్వేష విహీనానాం శాంతానాం త్యక్తమాయినాం నిత్యానంద స్వరూపానాం కిమన్యైః సాధ్యతే ధనైః. ఓ చక్రవర్తి, బలి చక్రవర్తి, రహస్యం చెప్తున్నాను వినవయ్యా. ఓ దైత్యరాజా, ఏ సంగము లేనటువంటి వాడిని నేను, అంటే నాకు ఏది అక్కర్లేదు, నాకు ఏమీ అవసరం లేదు, అన్ని ప్రాణులలోనూ కూడా అంతర్యామిగా నేనే ఉన్నాను, ఇందులో సందేహం ఏమీ లేదు. ఈ విషయాన్ని నువ్వు గ్రహించావు, చాలా సంతోషం. ఈ జగత్తంతా కూడా నేనే వ్యాపించి ఉన్నాను అన్నటువంటి విషయాన్ని తెలుసుకో.
ఇతరులతో నేను సాధించవలసినది ఏమైనా ఉన్నదా? ఏమీ లేదు. రాగద్వేషములున్నాయే అవి రెండూ లేకుండా శాంతంతో కపటులై వదిలినటువంటి నిత్యానంద స్వరూపులుగా ఉన్నటువంటి వారు మాకు నీ ధనంతో పని ఏమిటయ్యా, రాజ్యంతో పని ఏమిటయ్యా, నగరంతో నాకేం పనయ్యా? కాబట్టి ఈ భూమి అంతా క్షత్రియ అధీనం. భూమి ఉందే అది క్షత్రియులకు మాత్రమే అధీనమయ్యా. రాజు ఏమి చెయ్యాలి అని అంటే శాస్త్ర ప్రకారముగా తాను అనుభవిస్తున్నటువంటి భూమిలో తపస్సు చేసుకునే మునులకు ఆరవ భాగాన్ని దానంగా ఇవ్వాలి. అడిగిన వెంటనే భూదానం చేస్తే మహావిశేషమయ్యా. నీ ధనము రగ నగలు రత్నములు వైడూర్యములు నగరములు రాజ్యములు నాకెందుకయ్యా? రాజుగారు కాబట్టి నీవు పరిపాలించుకోవాలి, భూమి నీ దగ్గర ఉండాలి. నీవు ఏం చెయ్యాలి? యజ్ఞయాగాది యాగములు చేస్తున్నటువంటి మునీశ్వరులు తపస్సు చేసుకునే మహావిద్వాంసులు వచ్చి నిన్ను అడిగితే ఆరవ భాగం నీవు దానం చెయ్యాలి, అది శాస్త్రం. కాబట్టి ఈ భూమిని దానం చేయవయ్యా, భూదానానికి మించినటువంటి దానం లేదయ్యా అంటూ పరమానంద భరితుడైనటువంటి బలిచక్రవర్తి గారితో చెబుతున్నాడు. నిత్యాగ్నిహోత్రుడు అలాగే పరమశ్రోత్రియుడైనటువంటి బ్రాహ్మణుడికి ఏ కొంచెం భూమి దానం చేసినా నిత్యాగ్నిహోత్రుడు నిరంతరము కూడా అగ్నిహోత్రుణ్ణి ఆరాధిస్తూ యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ అనేక రకమైనటువంటి ఇష్టియాగాది కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరమ శ్రోత్రియుడు ఎప్పుడైతే ఆశౌచము కలగకుండా తను పరమ శ్రోత్రియంగా ఉంటాడో అటువంటి శ్రోత్రుడైనటువంటి బ్రాహ్మణోత్తముడికి కొంచెం భూమి దానం చేస్తే కూడా అనేక రకమైనటువంటి దానములు చేసినటువంటి విశేషం కలిగి పునరావృ పునరావృత్తి రహితమైనటువంటి బ్రహ్మలోకానికి వెళ్ళిపోతావయ్యా. భూదానం చేసిన వాడు అన్ని దానములు కూడా చేసిన దానికంటే మహాఫలితాన్ని పొందుతాడు, మోక్షాన్ని పొందుతాడు మహారాజా. సర్వ ఉత్కృష్టమైనటువంటిది ఈ భూదానము, కాబట్టి భూదానం చెయ్యి అని చెబుతూ ఉన్నాడు. ఇంకా ఏం చెబుతున్నాడు? భూదానం చేస్తే మహాపాతకములన్నీ కూడా నశిస్తాయి మహారాజా. ఈ బలిచక్రవర్తి దైత్యరాజా, కేవలం నీవు బ్రాహ్మణోత్తములకి దానం చేస్తే పర పునరావర్తి రహితమైనటువంటి బ్రహ్మలోకాన్ని పొందుతావు. అలాగే భూదానం చేయడం వల్ల మోక్షాన్ని కూడా పొందుతావయ్యా. సర్వశ్రేష్ఠుడైనటువంటి బ్రాహ్మణోత్తముడికి దానం చెయ్యాలి.
అపాత్ర దానం చేయకూడదయ్యా. భూదానం చేస్తే సమస్త పాపములు కూడా నశిస్తాయి, ఉపపాతకములన్నీ కూడా నశిస్తాయి. అలాగే పది మూరలు భూమిని కనుక దానం చేసినదైతే నీవు సమస్తమైనటువంటి పాపముల నుండి కూడా విముక్తుడైపోతాడయ్యా. కాబట్టి యోగ్యునికి భూదానం చెయ్యాలి. ఎందుకయ్యా అంటే అన్ని దానములలో కంటే కూడా గొప్పది భూదానము కాబట్టి ఈ మూడు లోకములలో కూడా ముల్లోకాలలో కూడా భూదానంతో సమానమైనటువంటిది మరొకటి లేదు మహారాజా. బ్రతుకు తెరువు లేనటువంటి ఒక బ్రాహ్మణోత్తముడికి భూమిని దానం చేస్తే కలిగినటువంటి పుణ్య ఫలము మూడు సంవత్సరములలో కూడా చెప్పలేం. ఒక బ్రాహ్మణోత్తముడికి కటి దరిద్రుడికి వచ్చి నిన్ను ఏదైనా అర్థిస్తే భూదానం చేసుకోండి, భూదానం చేసి ఆ దానిని దున్నుకుని తద్గ్రాసంతో ఆయన జీవనయానాన్ని సాగిస్తూ ఉంటాడు కదా, అటువంటి పుణ్య ఫలం ఉందే, దానిని ఎన్ని జన్మలెత్తినా దాన్ని ఫలితం చెప్పలేవయ్యా ముందు, కాబట్టి భూదానం చెయ్యి అంటూ పరమ ఉత్కృష్టమైనటువంటి ఆనందంతో ఉన్నటువంటి బలి చక్రవర్తి గారిని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దానముల యందు ఆసక్తుడైనటువంటి బ్రతుకు తెరువు లేనటువంటి బ్రాహ్మణోత్తముడికి కొంచెం భూదానం చేస్తే శ్రీ మహావిష్ణువే ఆనందిస్తాడయ్యా, ఇందులో సందేహం ఏమీ లేదు. అందున కొన్ని పదార్థముల గూర్చి చెబుతున్నాడు. విప్రాయ వృత్తిహీనాయ తదాచార రతాయత ద్రోణికాం పృథివీం దత్వా యత్ఫలం లభతే శృణు. ఓ దైత్యరాజా, చెరకు ఉంది కదా, చెరకు, అలాగే గోధుమలు, చెరకు, కందులు, పోక చెట్టు ఒక్క అంటాం, అటువంటి దానిని భూదానం చేసినటువంటి వాడు విష్ణువుతో సమానమయ్యా సాక్షాత్తు, ఇందులో ఏమీ సందేహం లేదు చెబుతున్నాడు. చూడండి, దానం చేసేటప్పుడు కూడా సత్పాత్రునికి, సద్బ్రాహ్మణుడికి, సదాచార పరుడికి, నిత్యాగ్నిహోత్రుడికి, ఎల్లప్పుడూ కూడా దంభము లేనటువంటి వాడికి పరమాత్మని ఆరాధన చేస్తూ త్రికరణ శుద్ధిగా పరమాత్మ యందు అనురక్తితోటి పరమాత్మనే ధ్యానం చేస్తూ ఆ పరమాత్మ అనుగ్రహానికి పాత్రుడు కావడం కోసం ఎవరైతే ప్రజాహితమును కోరి ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడున్నాడో అటువంటి వాడికి భూదానం చేసినట్లయితే మరింత ఫలితం కలుగుతుందయ్యా. అందున విశేషంలో చెరకు గాని, గోధుమలు గాని, కందులు గాని, పోక చెట్టు గాని భూమిని దానం చేసినటువంటి వాడికి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడితో సమానమయ్యా, ఇందులో ఏమి సందేహం లేదయ్యా అంటూ మహానుభావుడైనటువంటి ఆ బలిచక్రవర్తి గారి దగ్గర శ్రీమన్నారాయణుడే సాక్షాత్తు వామన రూపం ధరించి భూమిని దానం చేయవయ్యా, యజ్ఞం చేసుకుంటాను నేను, తపస్సు చేసుకుంటాను అంటున్నాడు. చూడండి, ఎందుకయ్యా అంటే కటిక దరిద్రుడుగా ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడు వచ్చి నిన్ను అర్థించాడు అనుకో, అతనికి ఒక అడ్డధాన్యము, అడ్డధాన్యం అంటే నాలుగు కిలోల దానం చేస్తే, నాలుగు కిలోల బియ్యం దానం చేసినట్లయితే అతనికి మూడు రోజుల పాటు గంగా స్నానం చేసిన విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందట. సద్బ్రాహ్మణుడికి చెరకు, గోధుమలు, కందులు, పోక చెట్టు ఏదో ఒకటి దానం చెయ్యి, లేకపోతే కనీసం నాలుగు కిలోల బియ్యం ఒక బ్రాహ్మణోత్తముడికి, సద్బ్రాహ్మణుడికి కనుక నీకు దానం ఇచ్చినట్లయితే, తండ్రులు దానం చేస్తే మూడు రోజుల పాటు గంగా స్నానం చేసినటువంటి విశేష ఫలితం కలుగుతుంది అని చెప్పి ఈ యొక్క దానము గురించి భూదానంతో పాటు చేయవలసినటువంటి దానములను వాటి యొక్క ఫలితములను కూడా పరమాత్మే విశదీకరిస్తూ ఉన్నాడు మనందరి కోసం. కాబట్టి అటువంటి అటువంటి ఉత్కృష్టమైనటువంటి జన్మ మానవ జన్మ మనం ఎత్తాం కాబట్టి పరమాత్మని సేవిస్తూ పురాణములన్నీ కూడా భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క పరమాత్మ యొక్క అనుగ్రహం చేత సంప్రాప్తమైనటువంటి వాటిని గూర్చి వాటి యొక్క లక్షణములను, వాటి యొక్క విశిష్ట్యములను, వాటి యొక్క వివరణంతా కూడా మనం తెలుసుకుని మన సనాతన భారతీయ సంస్కృతిని కాపాడుతూ బ్రాహ్మణోత్తములకి, దేవాలయములకు, పరమాత్మని గోవుని కూడా నిత్యం స్మరిస్తూ నమస్కరిస్తూ ఆ ఏడుకొండల ప్రభువుకి శిరస్సు వంచి సాష్టాంగ ప్రణిపాతం గావిస్తూ నారద పురాణంలోని మహావిశేషములను యథావకాశముగా తిరిగి మరలా మనకి అనుగ్రహించాలని చెప్పి అనేక రకమైనటువంటి ఇతిహాస వృత్తాంతమున్నటువంటి ఆ వేదవ్యాస మహర్షి వారికి సనక సనందనాది నారదాది మునులకు కూడా నమస్కరిస్తూ శ్రీనివాసుని ప్రార్థన చేస్తూ శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరైర్వదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.